ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. మరోవైపు దట్టమైన పొగమంచు. ఉత్తరాదిన పరిస్థితికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఢిల్లీ, యూపీ, హర్యానా, పంజాబ్ లో పొగమంచు కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. 20 మీటర్ల ముందుంది కూడా కనిపించినంతగా పొగమంచు కమ్మేసింది. సింగిల్ డిజిట్ కి ఉష్ణోగ్రతలు పడిపోయాయి. మరో 4 రోజులు ఇంతే అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. విమానాలు, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఉత్తర రాజస్థాన్, ఉత్తర మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో కూడా ఇదే సిచ్యువేషన్ ఉంది. వాహనదారులు చాలా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఫాగ్ లైట్లు ఉపయోగించాలని సూచించింది. 2 రోజులుగా ఉదయం 10 గంటలు దాటినా సరే చాలా చోట్ల ఇలానే దట్టమైన పొగమంచు కనిపిస్తోంది. ఈ కారణంగా జరుగుతున్న ప్రమాదాల నేపథ్యంలో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు అధికారులు.